చెప్పండి బ్రదర్, రైతుల ప్రభుత్వం మాది అని ముఖ్యమంత్రి, మంత్రులు కావచ్చు, ప్రభుత్వం చెప్తా ఉంది.
సందర్భంగా మనం చేస్తా ఉన్నాను. కాబట్టి మిత్రులారా, మనం ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోవడంలో మేము మా ప్రజా సంఘాలు మేమందరం కూడా
కానీ మీ సమస్య 40 రోజుల నుంచి ధర్నా చేస్తున్నా అంటున్నారు డంపింగ్ యార్డ్కి సంబంధించి.
ఇది ప్రభుత్వం ప్రజాపాలన, రైతు ప్రభుత్వం, రైతు ప్రభుత్వం అని చెప్పేసి అక్కడ సెక్రటేరియట్లను, క్యాంప్ ఆఫీస్లను ఆయన కూర్చొని చెప్పడం కాదు.
ఈ గ్రామాలకు వచ్చాము, కరపత్రాలు వేశాము, సంతకాల సేకరణ చేపించాము, ప్రజాభారతి నిర్వహించాము, ఇవాళ సంగారెడ్డిలో ధర్నా చేశాము.
రైతు ప్రభుత్వం అంటే నిజంగా రైతులకు ఏది మంచి, రైతులకు ఏది చెడు జరుగుతుంది, ప్రజాభిప్రాయ సేకరణ ప్రకారం ఎట్లా చేయాలి అని చెప్పేసి ప్రభుత్వం ఒక ఆలోచన చేయాల్సి ఉండే.
ఈ రోజు హైదరాబాద్ లో కూడా ఈ ధర్నాను మనం కొనసాగిస్తున్నాం. అందుకే మరి మన నాయకులు, మన జేఏసీ నాయకులు, మీరు, మేము అందరం కూడా కలిసి రాబోయేటువంటి కాలంలో ఈ dump yard వ్యతిరేకంగా ఉద్యమాన్ని, పోరాటాన్ని ముందుకు తీసుకుపోదాం.
సో రేవంత్ రెడ్డి గారికి ఆ ప్రభుత్వానికి మరి సలహాదారులు ఎవరు ఎట్లా ఇస్తున్నారో అర్థం కావట్లేదు. కానీ మీరు చెప్పినట్టు ఇందాక లగచర్ల ఇష్యూ కానీ, నిజాంపేట ఇష్యూలు కానీ, ఇప్పుడు రీసెంట్గా మన సంగారెడ్డి ప్యారానగర్ ఇష్యూ కానీ, ఇది చూస్తుంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వం అంటే ఒక రూలర్ లాగా ప్రజల్ని అనగదొక్కి రైతులని నాశనం చేసే విధంగానే జరుగుతుంది తప్ప ఒక రైతు ప్రభుత్వంగా మాత్రం ఎక్కడా కనిపించట్లేదు.
అట్లాగే ఇప్పుడు నరసాపూర్ ప్రాంతంలో కూడా మరి చెరువు కలుషితమవుతుంది అంటున్నారు. మరి మన పక్క నుంచి పోతున్నటువంటి మంజీరా నది హత్నూర మండలంలో ఇవాళ కలుషితమయ్యేటువంటి పరిస్థితి ఉంది. అందుకని మొత్తం సంగారెడ్డి, మెదక్ జిల్లాలో ఉండేటువంటి అందరినీ కూడా కలుద్దాం.
అధికారంలో రాకముందు అన్ని మాటలు చెప్పారు, అన్ని రకాలుగా ఆదుకుంటామని చెప్పినారు.
ఈ ఉద్యమాన్ని ఇంకా విస్తృతం చేద్దాం.
సో ప్రజలు గుడ్డిగా నమ్మి ఓటేసి వేసినందుకు ఇప్పుడు మా చెప్పుతో మేము కొట్టుకునే పరిస్థితి వచ్చింది.
ఇది 15-20 గ్రామాల ఉద్యమం కాదు, ఇది ఉమ్మడి మెదక్ జిల్లా ఉద్యమంగా అవసరమైతే దీన్ని ముందుకు తీసుకుపోవడానికి మనందరం కూడా ఉద్యమం ముందుకు పోయి ఆ రకంగా ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోదామని చెప్పి చెప్తున్నాం.
సో ఇది తెలంగాణ ప్రజానీకం మొత్తం ఆలోచించాల్సిన విషయం. ఈరోజు మా దగ్గరలో, మా ఏరియాలో ఇవాళ రావచ్చు, రేపు మీ దగ్గర కూడా సమస్య వస్తుంది. అందరు కలిసికట్టుగా ఇట్లాంటి కార్యక్రమాలు జరిగినప్పుడు అందరు కలిసికట్టుగా ఒకరికొకరు సపోర్ట్ చేసుకోవాలని చెప్పేసి నేను అందరికీ కోరుతున్నాను.
అట్లాగే ఆఖరి మాటగా మనకు ప్రజాప్రతినిధులు ఉన్నారు, మనకు ఎమ్మెల్యే గారు ఉన్నారు. మరి అయ్యా నీకు పట్టట్లేదా సమస్య, ఎందుకని అసెంబ్లీ జరుగుతూ ఉంది అని నోరిప్పట్లేదు.
ఇక్కడ మా విషయానికి వచ్చేసరికి ఏప్రిల్ 4 రోజు dump yard ప్రపోజల్ పెట్టిన తర్వాత ఏప్రిల్ 4 రోజు అర్ధరాత్రి 2 గంటలకి ముఖ్య నాయకుల్ని, ప్రశ్నించే గొంతుకలు అందరినీ ఒక 150 మందిని అక్రమంగా ముందస్తు బైండ్ ఓవర్ అని చెప్పి అరెస్ట్ చేసిరన్న.
మరి పక్కనున్న ఎమ్మెల్యే గారు ఎంతో కొంత మాట్లాడడానికి ప్రయత్నం చేశారు. నేను పత్రికల్లో చూశాను, ప్రశ్నోత్తరాల సమయంలో మరి ఆమె ప్రశ్న అడిగినప్పుడు చూశాను నేను. కానీ మరి మనకి ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కూడా బాధ్యత లేదా?
చేసేసి 200-300 టిప్పర్లతోని మెటీరియల్ రోడ్డు వేయడానికి, అడవిలోంచి రోడ్డు వేయడానికి మెటీరియల్ తెచ్చేసుకొని రోడ్డు వేసుకున్నారు.
మేము రాజకీయాలు కాదు పోదాం విమర్శించలేము. అట్లాగే మన ఇక్కడ ఒక ఎంపీ ఉన్నాడు. మరి ఎంపీ కూడా కనీసం ఒక లెటర్ రాయాలి కదా ముఖ్యమంత్రికి, వచ్చిన ప్రజల కష్టాలు తెలుసుకోవాలి కదా.
144 సెక్షన్ పెట్టినారు, పోలీసు బలహాలు మోహరించినారు. మా ఊళ్ళో అందరినీ ఒక రకమైన భయాందోళనలు, ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు. మా ఊళ్ళో 2000 2500 జనాభా ఉంటే పోలీసులు 4000 మంది ఉన్నారు.
అట్లాగే పెద్ద పెద్ద పార్టీలు ఉన్నాయి, అక్కడ మరి రకరకాల నాయకులు ఉన్నారు.
అంటే ఒక వ్యక్తికి ఇద్దరు పోలీసులు.
మీరందరూ పోటీలు చేశారు, ప్రజలకు కాలవాగ్దానాలు చేశారు.
అట్లాంటి వాతావరణంలో వీళ్ళు అంత ప్రొటెక్షన్ ఇచ్చి ఈ dump yard చేయాల్సిన అవసరం ఏముంది?
ఇప్పుడు కదా మీరు రావాల్సింది, ఇంత కష్టాలు ఉన్నప్పుడు కదా. ఇక్కడ మరి మా నాయకులు ఉన్నారు, మీ పార్టీలకు సంబంధించిన నాయకులు ఉన్నారు, గ్రామ స్థాయిలో జేఏసీలు వేసుకొని కొట్లాడుతున్నారు కదా, వాళ్ళ నిలబడాల్సినటువంటి ధర్మం మీకు లేదా అని ఇవన్నీ కూడా మనం ఆలోచన చేయాలి.
ఇందాక అన్న అన్నట్టు వీళ్ళు ఒక ప్రభుత్వం ఒక నిర్ణయం తీసేసుకొని ప్రజలకు అనుగుణంగా ఒక ప్రాజెక్ట్ చేస్తున్నప్పుడు ప్రజాభిష్టం తీసుకొని ఒక అభిప్రాయ సేకరణ తీసుకొని ఒక కార్యక్రమం సజావుగా చేయాలి కదా.
అందుకే మేము ప్రజా సంఘాలుగా అడుగుతున్నాం, ఖచ్చితంగా ఈ రాజకీయ పార్టీలు కూడా ప్రజల పక్షాన నిలబడాలి, ప్రజల కోసం నిలబడాలి.
ఇంకా అక్రమంగా అరెస్టులు చేసి ఇట్లా నిర్బంధించి చేస్తున్నారంటేనే వాళ్ళు ఏదో తప్పు చేస్తున్నారు. అక్కడ భూమి లేదన్నది వాస్తవం. అక్కడ dump yard MSW అని పెడుతున్నారు, dump yard కాదంటున్నారు, ల్యాండ్ ఫిల్లింగ్ కాదంటున్నారు.
ప్రజల కష్టం వచ్చినప్పుడు ప్రజల కోసం లేని రాజకీయం ఎందుకు?
అట్లా కాదన్నప్పుడు MSW అన్నప్పుడు మాకు ఒక అవగాహన సదస్సు నిర్వహించాలి కదా.
బండకేసి కొట్టాలి. అట్లాంటి రాజకీయాలు మన ప్రజలకు అవసరం లేదని చెప్పి ఈ సందర్భంగా మనం మనవి చేస్తున్నాం.
అక్కడ మా మండల్లో కానీ లేదంటే మా విలేజ్లో కానీ ఒక అవగాహన సదస్సు నిర్వహించి ప్రజలకి అవగాహన కల్పించి మేము ఇట్లా చేస్తున్నామని చెప్పేసి అందరికీ డౌట్లన్నీ క్లియర్ చేసి రావాలి కదా.
కాబట్టి మిత్రులారా, మనం అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం, అందరినీ మనం పోరాటాన్ని మద్దతు ఇవ్వమని అడుగుతున్నాం.
అట్లా రాలేదు.
మీకు న్యాయం జరగాలి, ఇక్కడ dump yard తీసేయాలి, తర్వాత ఏం రాజకీయం వాళ్ళకు ఉంటాయి.
అట్లా రాకపోగా నిర్బంధించి చేసినారు. మేము 48 రోజుల నుంచి మా ఊళ్ళో, మా మండల్లో మొత్తం ఎక్కడ పడితే అక్కడ రిలే నిరాహార దీక్షలు చేస్తున్నాం.
ఇవాళ dump yard తీసేసే వరకు మనందరికీ ఒకటే రాజకీయం, అది డంప్ యార్డును తీసేయాలనే అదే మన రాజకీయము.
అందరూ వ్యవసాయం చేసుకునే రైతులే, వాళ్ళ పనులు మానేసుకొని అంత వాళ్ళ రెవెన్యూ ఇన్కమ్ సోర్స్ అదే, అవన్నీ మానుకొని రోజు నిరాహార దీక్ష చేసుకుంటున్నారు.
ఆ రకంగా మీరందరూ కూడా ఈ పోరాటాన్ని, ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోయేటువంటి దాంట్లో మరి గట్టిగా నిలబడండి.
ఎందుకు? రేపు మన భవిష్యత్తే ఉండదు, పిల్లల భవిష్యత్తు ఏముండదు, డంప్ యార్డ్ వస్తాయని చెప్పేసి అందరు రోడ్డెక్కి కూర్చుంటారు.
ఇప్పటికే కేసులు పెట్టారు, పోలీసు వాళ్ళని పెట్టారు, చాలా రకాలుగా మన నాయకుల మీద, జేఏసీ నాయకుల మీద కూడా
అంటే రైతు రోడ్డెక్కి ధర్నా చేస్తుండంటే నిజంగా రేవంత్ ప్రభుత్వానికి ఒక సిగ్గుచేటన్న.
నిర్బంధం పెట్టారు.
అది నిజంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం మళ్ళీ ఒకసారి పునరాలోచించాలి ఈ విషయం మీద.
అయినా మీరు నల్లవల్లి ధైర్యంతో గట్టిగా ఈ పోరాటాన్ని 50 రోజులుగా సుమారుగా మీరు ఈ పోరాటాన్ని ముందుకు తీసుకొచ్చారు.
గవర్నమెంట్ అధికారులు, కలెక్టర్ కానీ, ఎంఆర్ఓ కానీ, ఆర్డీఓ కానీ, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కానీ అందరికీ మేము లెటర్లు ఇచ్చినాం.
ఈ పోరాటంలో ఈ రోజు జరుగుతున్నటువంటి ధర్నా ఒక మూల మలుపు కావాలి.
ఒక్కరు కూడా సపోర్ట్ చేసే ధోరణిలో లేరు. అందరూ చూస్తాం పో చేస్తాం పో అని అంటున్నారు రాజకీయ నాయకుల్లాగా.
ఒక మహేంద్ర ఇవాళ మీకు మరింత ధైర్యంతో ఈ పోరాటాన్ని మీరు ముందుకు తీసుకుపోవాలని చెప్పేసి మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ ఈ పోరాటం జయప్రదం కావాలని చెప్పేసి కోరుకుంటూ నాకు మాట్లాడే అవకాశం కల్పించినటువంటి నిర్వాహకులకు ధన్యవాదాలు చెప్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.
అందరూ రామ్కీ సంస్థకి తొత్తుల్లాగానే పనిచేస్తున్నారన్న. ఇది కరెక్ట్ పద్ధతి కాదు. ఇది ప్రజావాణి పెట్టేసి ప్రజల నుంచి ఫిర్యాదులు తీసుకోవడమే కాదు, నిజంగా ప్రజలకు అనుగుణంగా ఏం చేస్తే బాగుంటుంది, ప్రజలకు నష్టం కాకుండా రైతులకి, ఇప్పుడు దేశానికి అన్నం పెట్టే రైతులనే ఇంత ఇబ్బంది పెడుతున్నాం అంటే వాళ్ళ గోస కంపల్సరీ ఈ ప్రభుత్వానికి ఎవరెవరైతే ఇన్వాల్వ్ అయి ఉన్నారో వాళ్ళందరికీ తగులుతుందన్న.
రద్దు చేయాలి నల్లవల్లి తారానగర్ డంప్ యార్డును, రద్దు చేయాలి నల్లవల్లి తారానగర్ డంప్ యార్డును.
ఇది మంచి పద్ధతి కాదు. ఇప్పటికైనా మేము శాంతియుతంగానే చేస్తున్నాం 48 రోజుల నుంచి.
ప్రజల ఆరోగ్యాలతో చెలగాటమాడే ప్రభుత్వ విధానాలు రద్దు చేయాలి.
ఎవరికైనా ఓపిక కొన్ని రోజులు మాత్రమే ఉంటుందన్న. ఇప్పుడు మేము నల్లవల్లి నుంచి ఇక్కడ వరకు రాగలిగినాం.
ప్రభుత్వ విధానాలు రద్దు చేయాలి.
రేపు ఢిల్లీ పోగలుగుతాం, ఎక్కడికైనా పోగలుగుతాం. మా ప్రాణాలు నిన్న ఒక ప్రాణం పోయింది.
జేఏసీ ప్రజా సంఘాల ఐక్యత వర్ధిల్లాలి.
రేపు ఎన్ని ప్రాణాలు పోయినా కానీ మేము సిద్ధంగానే ఉన్నాం.
జేఏసీ ప్రజా సంఘాల ఐక్యత వర్ధిల్లాలి.
దేనికి బెరవము, దేనికి వనకము. Dump yard మా ఏకైక లక్ష్యం, dump yard రద్దు.
ధన్యవాదాలు.
ఈ dump yard రద్దు అయ్యే వరకు మా పోరాటం ఇంకా తీవ్రతరం అవుతుంది తప్ప ఆగదు.
ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోదాం, గట్టిగా ఉండి కొట్లాడదాం అని మనకు ధైర్యం చెప్పిన సిఐటి రాష్ట్ర అధ్యక్షులు తుక్కరామయ్య గారికి ధన్యవాదాలు.
ఇది మాత్రం ప్రభుత్వానికి, అధికారులకి క్లియర్ కట్గా నల్లవల్లి జేఏసీ, గుమ్మడిదల మండల్ జేఏసీ తరపున, మా ప్రజానికం తరపున మేము ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నామన్న.
తదుపరి వేదిక మీద ఫోటో సుమారు.
Dump yard వెంటనే నియమించుకోవాలి. రైతులకు అనుగుణంగా మీరు ఒక నిర్ణయాలు తీసుకోవాలి తప్ప ఇట్లా కష్టించి రైతుల కన్నీళ్లు పెట్టే విధంగా తీసుకోవద్దని మనం చేస్తున్నాం.
ఒక విషయం అన్న, మీరు ఇంతకుముందు మాట్లాడుతూ 144 సెక్షన్ విధించిర్రు, ముందస్తు అరెస్టులు చేసిర్రు. సో ఇదంతా మాకు ముందు ప్రజాభిప్రాయం సేకరణ తీసుకోలేదు అంటున్నారు. ఇదంతా దేనికోసం చేసి ఉండొచ్చు అంటే అక్కడే dump yard నిర్మించాల్సినటువంటి అవసరం ప్రభుత్వానికి కావచ్చు, అక్కడ ఉన్న అధికారులకు ఎందుకు వచ్చింది? ముఖ్యంగా వ్యవసాయానికి సంబంధించిన భూములు నాశనం అవుతా ఉంటే ఎందుకు చూస్తా ఉన్నారు?
అది ఇక్కడ అక్కడ మెయిన్ చెప్పుకోవాల్సింది ఏంటంటే మా లోకల్ లీడర్ల వైఫల్యం ఇది. మా ఎమ్మెల్యే గారు కానీ, మండల నాయకులు కానీ వాళ్ళ వైఫల్యం ఇది.
ఇప్పుడు
మండల నాయకుల వరకు వచ్చిందో లేదో కానీ కాన్స్టిట్యున్సీ నాయకుల వరకు అయితే ఈ విషయం వచ్చి ఉంటుంది.
నల్లవల్లి గ్రామ మాజీ సర్పంచ్ శంకరయ్య గారు 2 నిమిషాలు మాట్లాడతాం కోరుతున్నాం.
కంప్లీట్గా ఇది వాళ్ళ వైఫల్యమే. మీ కాన్స్టిట్యున్సీలో ఈ ప్రాజెక్ట్ వస్తుందని వాళ్ళ దగ్గరకు వచ్చినప్పుడు వాళ్ళు అపోజ్ చేయాలి. లేదంటే వాళ్ళ నాయకులను, కార్యకర్తలను పిలిచి ఇట్లా వస్తుందయ్యా, మీరు మరి ఒకసారి మనము ప్రజల ఒపీనియన్ ఎట్లా ఉంటుంది, పెడితే మంచిదా పెట్టకపోతే మంచిదా అని ఒక అభిప్రాయం ఒక ఎమ్మెల్యేగా, ఒక బాధ్యతాయుత లీడర్గా ఆయన చేయాల్సింది. ఇది కంప్లీట్గా గూడెం మహిపాల్ రెడ్డి వైఫల్యం, మిగతా రాజకీయ నాయకుల వైఫల్యమే తప్ప మా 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 దామోదర్ రాజనరసింహ గారు హెల్త్ మినిస్టర్, ఆయన మా medak ఎంపీ, ఆయన మా మంత్రి ఆయన.
అవును.
సో ఆయన ఉన్నప్పుడు ఆయన కూడా దీనికి ఎట్లా మా ఇప్పుడు వీళ్ళంతా పోయి దామోదర్ రాజనరసింహ కలిసినప్పుడు ప్రజాభిప్రాయ సేకరణ జరిగిన తర్వాతే నేను ఏదైనా చేస్తాను, లేదంటే ఫైల్ ముందుకు పోదు అని చెప్పి ఒక హామీ ఇచ్చి పంపించినారు. దాని తర్వాత చాప కింద నీరులాగా ఇదన్నీ అప్రూవల్ తీసుకోవడం చేయడం జరిగింది. పంచనామా చేసినారు, ప్రజాభిప్రాయ సేకరణ చేయలేదు, పంచనామా చేసినారు. పంచనామా ఎట్లా చేసినారు?
అక్కడికి అడవిలోకి వచ్చి కట్టెలు కొట్టేటోనికి, గొర్రెలు మేపటోనికి, ఇంకేవనుకో రోడ్డు పెడత పోయేటోనికి ఇటు రారా బాబు అని చెప్పి పోలీసులు అధికారులు ఉన్నప్పుడు పిలిచినప్పుడు వస్తారు భయపడి. వచ్చేసి గిడ గిట్లా సర్వే చేస్తున్నాం, సంతకం పెట్టు, సాక్షి సంతకం అంటే పెట్టినారు. వీళ్ళు దాన్ని పంచనామా నల్లవల్లి ప్యారనగర్లో dump yard కోసం సర్వే చేసి పంచనామా చేసినామని చెప్పి జిహెచ్ఎంసీకి డాక్యుమెంట్ సబ్మిట్ చేసినారు. సో ఆ జిహెచ్ఎంసీ ఆ డాక్యుమెంట్ ప్రపోజల్ తీసుకొని ముందుకు పోయి ఇట్లానే అన్ని తప్పుడు పత్రాలు సృష్టించి అన్ని అప్రూవల్ తీసుకున్నారన్న. ఇక్కడ ఒక్కటి కూడా సక్రమంగా లేదు. మేము లీగల్గా కూడా ఇప్పుడు ఫైట్ చేస్తున్నాము. అడ్వకేట్లను కలిసి మేము హైకోర్టులో పిల్లేయడం జరిగింది. అవి కూడా జరుగుతున్నాయి. మేము ప్రజా పోరాటంలో అండ్ న్యాయ పోరాటం రెండు వైపులా చేస్తున్నాము. న్యాయం మా వైపే ఉంది. మేము ఎప్పటికైనా గెలిచి తీరుతాము. సో ఆ నమ్మకం అయితే మాకుంది.
ఏం చెప్తారు ముఖ్యమంత్రికి? అంటే ముఖ్యమంత్రి దగ్గరికి ఇష్యూ పోలేదు అనుకోవచ్చా, పోయిందా?
ముఖ్యమంత్రి దగ్గరికి పోలేదని అనుకోవడం మన తప్పన, అంటే అదొక భావన మాత్రమే. ఎందుకంటే వాళ్ళకు ఉండే ఇంటెలిజెన్స్ వాళ్ళకు ఉంది. వాళ్ళని ఒక 144 సెక్షన్ చేసిరంటే ఒక ఊళ్ళో రేవంత్ రెడ్డి అప్రూవల్ లేకుండా జరగదు, ఒక ముఖ్యమంత్రి అప్రూవల్ లేకుండా అయితే జరగదు. ఆయనకు ప్రతీది తెలుసు, తెలిసి కూడా ఏం తెలియనట్టు పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగుతున్నట్టు బిహేవ్ చేస్తున్నారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి మా ప్రజానికం రైతుల తరపున ఒకటే చెప్తున్నాం, చేతులు జోడించి చెప్తున్నాం, మా ఏరియాలో డంపింగ్ యార్డ్ ప్రపోజల్ని వెంటనే విరమించుకోవాలి, రైతులను కాపాడండి. ఇప్పటికైనా మీ ప్రభుత్వం రైతుల పక్షమని నిరూపించుకోండి, రైతులని గోస పెట్టియకండి, మంచిది కాదు మీకు, మీ ప్రభుత్వానికి. రైతు ప్రభుత్వం అన్న నిరూపించుకోండి. మేమైతే దీనికి వెనక తగ్గము. మీరు ఒకవేళ ఇట్లనే మొండిగా పోతే మేము మొండిగానే పోవాల్సి వస్తుంది. లగచర్ల నిజామాబాద్ ఇష్యూ కాదు, నల్లవల్లి ప్యారనగర్ ఒక సెన్సేషనల్ క్రియేట్ అవుతుంది. రేవంత్ అన్న జాగ్రత్త, ఖబర్దార్.
రైతులపైన ఆంక్షలు విధించారు కదా, దానికి ఏం చెప్తారు మీరు?
రైతుల పైన ఆంక్షలు విధించారంటే వాళ్ళ మనస్సాక్షి వదిలేస్తున్నా, వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తున్నా. రైతులకు, దేశానికి అన్నం పెట్టే రైతులకు కక్షలు అంటే కక్షపూరితంగా వేయడం ఎంతవరకు కరెక్టు? ఇప్పుడు ప్రజా నాయకులు అన్నప్పుడు ప్రజలకు అవిష్టంగా రైతులకు అనుగుణంగా ఏదైనా తీసుకోవాలి. కానీ వాళ్ళని బంధించి వాళ్ళని జైల్లో పెట్టేసి వాళ్ళని లాఠీ చార్జ్ చేసి రోడ్లు ఎక్కనియకుండా నువ్వు ఇక్కడే కూర్చో, నీకు ఎక్కడ వెళ్ళకు, మేము పనులు మేము చేసుకుంటామంటే అది అందరు ఇప్పుడు లోకం చాలా చిన్నదైపోయిందన్న. ప్రతిదీ ఏ మూల జరిగినా అందరు అబ్జర్వ్ చేస్తున్నారు, అందరూ అబ్జర్వ్ చేస్తున్నారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి ఎవ్వరు చూడట్లేదు, నేను చేసిందే న్యాయం, నేను చేసిందే రూల్ అన్నట్టు బిహేవ్ చేస్తే కరెక్ట్ కాదు. ప్రభుత్వం కొంచెం దిగి ఒక మెట్టు దిగితే మీ తప్పేం లేదు. ప్రజల కోసం రైతుల కోసం ఒక వెనకడుగు వేయచ్చు, మంచి కోసం వెనకడుగు వేస్తే తప్పు లేదన్నా వెనకడుగు వేయండి. మేము మీకు అలా అన్ని వేళలా సపోర్ట్ ఉంటాం. మా రైతాంగం ఎప్పుడు మీకు రుణపడి ఉంటుంది. dump yard మాత్రం వెంటనే విరమించుకోవాలి.